Hello friends, Brahmamudi serial March twenty ninth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో యామిని వాళ్ళ నాన్నగారికి హార్ట్ అటాక్ వస్తుంది కదా, అదైతే నాటకం అని ఈరోజు రుజువైపోతుంది అనమాట. అండ్ అలాగే డాక్టర్ని బెదిరించి డాక్టర్ చేత నిజాలు అయితే తెప్పిస్తే తెలుసుకుంటారు, డాక్టర్ నుంచి నిజాలు తెలుసుకుంటారు అనమాట అప్పు కావ్య. అండ్ అలాగే ఎలాగైనా బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకునే ప్లాన్లో అయితే ఉంటుందన్నమాట. వాళ్ళ నాన్నగారి చేత ప్లాన్ వేయించి ఇదంతా అప్పు కావ్య విని షాక్ అవుతుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్ జరుగుతుంది. ఇది ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతుంది. ఇప్పుడైతే ఎపిసోడ్కి వెళ్ళిపోదాం అనమాట. హాస్పిటల్ బెడ్ పై ఉన్న యామిని వాళ్ళ నాన్నగారు రాజుని అడుగుతారనమాట, బాబు నేను పోయేలాగున్నాను, ఇప్పుడైనా మా అబ్బాయిని పెళ్లి చేసుకో అని చెప్పి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తారనమాట. మీ నాన్న మీ అమ్మ నాన్న మేము మీ ఇద్దరి గురించి ఎన్నోసార్లు అను పెళ్లి గురించి ఎన్నోసార్లు అనుకున్నాం, కానీ వాళ్ళు నీ చిన్నప్పుడే పోయేసరికి మీ పెళ్లి చూసే భాగ్యం కోల్పోయారు, నాకు కూడా అలానే జరుగుతుందేమో అని భయంగా ఉంది బాబు అని యామిని వాళ్ళ నాన్నగారు అంటారనమాట. అప్పుడు వాళ్ళ ఆవిడ ఏమో కవర్ చేయడానికి ఏమంటుందంటే, ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఇలా అడగడం కరెక్ట్ కాదు, కానీ నా ఆవిడ కాదు ఆయనే రాజును అడుగుతాడు అనమాట, బాబు నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఇలా అడగడం కరెక్ట్ కాదు, కానీ నేను పోయేలోపు మీ ఇద్దరిని భార్యాభర్తలుగా చూడాలి, అదే నా చివరి కోరిక అనుకొని యామిని పెళ్లి చేసుకో బాబు అని యామిని వాళ్ళ నాన్నగారు అంటారనమాట. అప్పుడు వాళ్ళ ఆవిడ అంటుంది, ఎందుకంటే అంత బతిమలు ఆడతారు, చిన్నప్పటి నుంచి వాళ్ళు ఒకరి కోసం ఒకరు పుట్టారని అంతలా అనుకోలేదు మనం అని చెప్పి వైదేహి అంటుంది అనమాట. కానీ మూడు ముళ్ళు వేస్తేనే కదా నా కోరిక తీరుతుందని యామిని వాళ్ళ నాన్నగారు అంటారు. ఏం బావా వీళ్ళిద్దరికంటే మనకి ఎవరు ఎక్కువ, మీరు ఊ అనండి, ఇప్పటికిప్పుడు నా మెడలో తాళి కడతాడని యామిని అంటుందన్నమాట. లేదు బాబు, అంగరంగ వైభవంగా చేస్తాను, ఇది నాకు దేవుడిచ్చిన మొదటి హెచ్చరిక, ఎక్కువ కాలం బతుకుతానని నమ్మకం పోయింది, చావు వరకు వెళ్ళొచ్చాను, ఇంట్లో పడిపోయినప్పటి నుంచి దారిలో నా ఈ యాభై ఏళ్ల జీవితం అంతా నా కళ్ళ ముందు కనిపించింది, మళ్ళీ అలాంటి రోజు వస్తే నా కూతురు కుమిలిపోతుంది బాబు అని అది మామూలు పర్ఫార్మెన్స్ చేయరనమాట యామిని వాళ్ళ నాన్నగారు. వీలైనంత త్వరగా నా కూతురుని పెళ్లి చేసుకుంటారు, నాకు మాట ఇవ్వు బాబు అని ఆయన అడుగుతారనమాట. ఇటుపక్క అప్పు కావ్య హాస్పిటల్కి వచ్చి డాక్టర్ కోసం వెతుకుతూ ఉంటారు. అప్పుడు ఆ కావ్య అప్పుతో అంటుందన్నమాట, ఇలాంటప్పుడే తెలివిగా చేయాలి, నా ప్లాన్ అప్లై చేద్దామని అప్పు అంటుందన్నమాట. డాక్టర్ కోసం వెతుకుతుంటే నర్స్తో రూమ్లో ఆ నర్స్తో డాక్టర్ సరసాలాడుతూ ఉంటాడనమాట. అది కావ్య అప్పు చూస్తారనమాట. తన హెడ్ నర్స్ చేస్తానని చెప్పి ఇంకా చేయలేదని నర్స్ అడుగుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు ఇవి గుర్తు చేయకూడదు, దేనికైనా ఓపిక ఉండాలి అని డాక్టర్ అంటాడనమాట. దాంతో నర్స్ చిరాకు పడుతుంది. ఈ విషయం మీ భార్యకు తెలిస్తే మీ పీక పట్టుకుంటుందని నర్సు అంటుందనమాట. అప్పుడే అప్పు కావ్య వస్తారు. ప్రేమగా పేషెంట్ వాళ్ళు వచ్చేసరికి ఏంటి ఇక్కడ ఉన్నావు, ప్రేమగా పేషెంట్ చూసుకో అని చెప్పి నర్సుకు వార్నింగ్ ఇచ్చి పంపిస్తాడనమాట. డాక్టర్ మేము బిజీగా ఉంటాం కదా, మీరు ఇలా మీరు ఇలా ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని, లోపల మేము డాక్టర్లు బిజీగా ఉంటాం కదా, ఇలా సడన్గా వస్తాయి ఎలా అని చెప్పి డాక్టర్ అంటారనమాట. మీరు నర్సుతో ఇంత బిజీగా ఉంటారని తెలియక వచ్చామని డాక్టర్ గారు అని అప్పు అంటుందన్నమాట. ఇంకా తర్వాత రాజు గురించి అడుగుతాడు, రాజు ఎవరని డాక్టర్ అంటాడనమాట. అదే యామిని బావ రామ్ గురించి అని కావ్య అనేసరికి డాక్టర్కి పొలమారుతుంది. మీకు కావాలనే మీరు కావాలనే రాజు అని భయపడుతున్నారు, యామిని చేతులు కలిపి ఇదంతా చేస్తున్నారని కావ్య అడుగుతుంది అనమాట. ఏంటి మీరంతా అసలు ఎవరు, మీరు ఇదంతా నేను ఇప్పుడే యామినికి ఫోన్ చేస్తాను, సెక్యూరిటీ సెక్యూరిటీ ఫోన్ చేస్తానని చెప్పి అంటే అప్పు ఆపుతుందనమాట. నేను ఇప్పుడే యామినికి కాల్ చేస్తానని కూడా బెదిరిస్తాడు. నేను మీ ఆవిడ యామినికి కాల్ చేయాల్సి వస్తుంది, మీరు నర్స్తో రొమాన్స్ చేయాలనుకుంటే పర్సనల్గా చేసుకోవాలి, కానీ మీటింగ్ హాల్లో ముద్దులు పెడితే ఎలా, చుట్టూ సీసీ కెమెరాలు ఉంటాయి కదా, ఆ ఫుటేజీలు నా చేతిలో పడితే ఎలా ఉంటుందో అని భయం లేకపోతే ఎలా అని అప్పు అంటుంది అనమాట. దాంతో డాక్టర్ మరింత షాక్ అవుతాడు. ఆ వీడియో నీ దగ్గర ఉందా అని డాక్టర్ అంటాడు. భద్రంగా ఉంది కాబట్టి మా అక్క చిన్న చిన్న సందేహాలు తీరిస్తే మీ వైఫ్ వల్ల వచ్చే పెద్ద సమస్యల నుంచి బయటపడతారని అప్పు చెప్తుంది అనమాట. ఇంకా దాంతో డాక్టర్ డోర్ క్లోజ్ చేసి వచ్చి అప్పు కాళ్ళ మీద పడతాడు. అమ్మ నా బాగోతాన్ని బయట పెట్టి నా జీవితాన్ని నాశనం చేయకండి అని డాక్టర్ అడుక్కుంటాడు అనమాట. నాకు ఈ డాక్టర్ హోదా ఇచ్చిందే మా మామయ్య అని వేడుకుంటాడు. నిజాలు ఆయనే నన్ను డాక్టర్ చేశాడు, ఇదంతా ఆయనకు తెలిస్తే నా పీక పెట్టి నా బతుకు బస్ స్టాండ్ చేసేస్తారు అంటాడనమాట. తప్పు అంటుంది అని నిజాలే చెప్పాలని అడుగుతున్నాడు. దాంతో కావ్య ఏంటి ఆయన ఆరు నెలల నుంచి కోమాలో ఉన్నారని అడుగుతుంది. ఆరు లేదు లేదు మేడం, ఆరు రోజుల క్రితం, ఆరు నెలలు లేదు ఆవకాయ లేదు, ఆరు రోజుల క్రితం హాస్పిటల్కి వచ్చారు. కో మరి కోమా అంటే అదొక పెద్ద డ్రామా మేడం, ఇదంతా యామిని ఆడిస్తున్న నాటకం, ఆమె సూత్రధారి అయితే నేను పాత్రధారి మేడం అని డాక్టర్ చెప్తాడనమాట. కానీ ఆయన కండిషన్ మాత్రం నిజమే మేడం, తలకు బలమైన గాయం తగలడం వల్ల నిజంగానే గతం మర్చిపోయారు, దాన్ని మేము వాడుకున్నాము. ఇలా చెప్పుకుంటే నా ఫ్యామిలీకి హాని చేస్తారని చెప్పకపోతే నా ఫ్యామిలీని ఏదైనా చేస్తారని బెదిరించింది మేడం, అందుకే చెప్పాను అని చెప్తాడనమాట ఆ డాక్టర్. ఇంకా దాంతో కావ్య ఎమోషనల్ అయిపోయి వెళ్ళిపోతుంది. బాయ్ అవండి అనుకుంటే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా తర్వాత అప్పుడు మేడం ఆ వీడియో ఏ కదా డాక్టర్ అడుగుతాడు అనమాట. మీ ఆవిడ మీద ఒట్టు, ఆ ఏ వీడియో నా దగ్గర లేదు, మీరు మధుబాణాలు వదులుతారు కదా, నేను చీకట్లో బాణం వదిలేనా తగిలింది మీకు అని అప్పు అంటుంది అనమాట. ఇంకోవైపు యామిని వాళ్ళ నాన్నగారికి రాజు మాట ఇస్తాడనమాట. యామిని పెళ్లి చేసుకుంటానని చెప్తాడు రాజు. దాంతో thanks చెప్తాడనమాట యామిని వాళ్ళ నాన్నగారు. ఇంతలో నర్స్ వచ్చి డాక్టర్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారండి అంటే రాజు వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోగానే రాజు వెళ్ళాడా లేదని చూసేసి వెంటనే యామిని ఏం యాక్టింగ్ డాడ్, రాజు అయితే ఫుల్ నమ్మేశాడు, ఏమాత్రం అనుమానం రాలేదు అని చెప్పి యామిని తెగ సంబరపడిపోయింది. కానీ యామిని వాళ్ళ నాన్నగారు మాత్రం ఫీల్ అవుతూ ఉంటారు. ఏంటండి మీ మొహం ఇంకా వాడిపోయింది అని వాళ్ళ ఆవిడ అంటుందన్నమాట. యామిని కోసం ఒక జీవితంతో ఆడుకుంటున్నానని అనిపిస్తుంది, నువ్వేమైపోతావు అని రామును మోసం చేస్తున్నాం కానీ ఇది కరెక్ట్ కాదేమో, ఇలా మోసం చేసి పెళ్లి చేసినా కూడా రేపు ఉండాల్సింది రాము, తనకు పొరపాటున ఇదంతా నాటకం తెలిసిన జీవితాంతం బాధపడేది నువ్వే అని యామిని వాళ్ళ నాన్నగారు అంటారనమాట. ముందు నాకు రాముతో పెళ్లి కానీ తర్వాత నేను చూసుకుంటానని యామిని అంటుంది. యామినికి అన్నీ తెలుసు, మీరు ఫీల్ అవ్వకండి అని వైదేహి అంటుందన్నమాట. మరి కావ్య సంగతి ఏంటి అని వాళ్ళ నాన్నగారు అడిగితే ఇక కావ్యకి ఆయనకి ఎలాంటి సంబంధం లేదు, రాజుగతం మర్చిపోయాడు, కావ్యను గుర్తుపట్టే ఛాన్స్ లేదని చెప్పారు కదా అని యామిని అంటుంది. పెళ్ళయ్యే వరకు రామ్ అదే ధ్యాసలో ఉండాలి, అది చూడు అని కూతురుకి తల్లి చెప్తుందనమాట. నేను మీ నాన్నగారు చూసుకుంటా నువ్వు వెళ్ళి అతను చూసుకోపో అని చెప్తుందనమాట. ఇంకోవైపు ఆయన నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేదు. కావ్య తెచ్చి ఆయన నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేదు, స్వామి నువ్వు ఉన్నావయ్యా, మా ఆయన కాపాడావు, ఇది చాలు నాకు దేవుడికి సంతోషంగా చెప్తూ ఉంటుంది కావ్య. ఇంతలో అక్కడ రాజుకు కావ్య రాజు కావ్యకు కనిపిస్తాడు అనమాట. గతం గుర్తు చేయాలని ప్రయత్నించకండి, మళ్ళీ కోమాలకు వెళ్ళే ప్రమాదం ఉందని డాక్టర్ చెప్పింది. గుర్తు చేసుకొని కావ్య భయపడి ఆగిపోతుంది అనమాట. అప్పుడే అప్పు వచ్చి ఏంటక్క ఏం చేస్తున్నావు అని చెప్పి మరి అడిగి అప్పు బావగారిని చూసిరాపు అంటే మీ బావగారు అదిగో అని చూపిస్తుంది అనమాట. అప్పు చూసి ఆశ్చర్యపోతుంది. సరే వెళ్ళి బావకు వెంటనే జరిగింది చెప్పు, ఇంటికి తీసుకెళ్దామని అప్పు ఉంటుంది అనమాట. నిజం చెప్తే ఆయన ప్రామాణి ప్రాణానికి ప్రమాదం ఉంటుందా అని కావ్య అంటే అలాంటిది ఏం జరగదు లెక్క వెళ్ళోనా అప్పు అనగానే కావ్య చెప్తామని బయలుదేరేలోపు ఇంతలో యామిని వచ్చి రాజు హక్ చేసుకొని, thanks బావా, నువ్వు పెళ్ళికి ఇంత త్వరగా ఒప్పుకుంటావని నేను అస్సలు అనుకోలేదు తెలుసా అని చెప్పి యామిని అంటుందన్నమాట. ఇంకా దాంతో అప్పు కావ్య ఇద్దరు షాక్ అవుతారు. ఈ ట్విస్ట్ ఏంటక్క, బావ పెళ్ళికి ఒప్పుకోవడం ఏంటైనా అప్పు అని అంటుందన్నమాట. బావ నిజం చెప్పు, డాడీ ఆరోగ్యం బాగలేదని పెళ్ళికి ఒప్పుకున్నావా? లేదు కదా, నా మీద ఇష్టంతోనే పెళ్ళికి ఒప్పుకున్నావు కదా అని యామిని అడుగుతుంది అనమాట. నీకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదంటే చెప్పు, క్యాన్సిల్ చేయిస్తానని యామిని డ్రామా మళ్ళీ మొదలు పెడుతుంది అనమాట. దాంతో వద్దులే యామిని అని రాజు ఆపుతాడనమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే ఇంక ఇలా యామిని డ్రామా ప్లే చేసి రాజును పెళ్లి చేసుకోవాలని ప్లాన్లు అయితే వేస్తుంది అనమాట. ఇటు నుంచి అప్పు కావ్య కూడా వింటూ ఉంటారు, రాజుని ఎలా బయటికి తీసుకురావాలి ఆ ఇంటి నుంచి అని చెప్పేసి. ఇంకా తర్వాత ఏమో కమింగ్ అప్లో ఆ రాజు వాళ్ళ యామిని వాళ్ళ నాన్నగారిని చెప్తాడు, ఇప్పుడు ఎంతసేపు యామిని నన్ను ప్రేమించిందని చెప్పారు, కానీ నేను ఎవరినైనా ప్రేమించడం కానీ నన్ను ఎవరినైనా ప్రేమించడం కానీ మీరు తెలుసా, మీకు తెలిస్తే చెప్పండి అంకుల్ అని గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటాడు అనమాట. అది యామిని వింటుంది. మరి వాళ్ళ నాన్నగారి చేత నిజం చెప్తాడా లేదంటే యామిని వచ్చి ఆపుతుందా అనేది సోమవారం ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. మరి కావ్య అప్పు ఇద్దరు కలిసి ఎలాంటి ప్లాన్ వేసి రాజ్ యామినిల పెళ్ళి ఆపుతారు అనేది సోమవారం ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. మరి డైరెక్టర్ గారు ఈ కథను ఏ రకంగా మలుపు తిప్పుతారు, రాజుని ఆ ఫ్యామిలీని ఎలా బయటికి తీసుకొస్తారు అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూడాల్సిందే. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ అలాగే కావ్య నిరూప్ చెప్పింది అయితే తెలుసు జరిగిందనమాట. రాజున్నాడు అని తను చెప్పిన నమ్మకం అయితే అందరికీ బయటపడేలా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.